Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా ముగిసిన సందర్భంగా బాలగంగాధర్ తిలక్ యువజన సంఘం ఆధ్వర్యంలో సాయంత్రం భారత్ సైనికులకు సెల్యూట్ చేసేందుకు తిరంగా యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కోశాధికారి బి శాంతికుమార్ జాతీయ జెండాను ఊపి ప్రారంభించారు. ఈ యాత్రలో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పాల్గొని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి పట్టణ పురవీధుల్లో శ్లోకాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
भारत माता की आवाज दो, आवाज दो, వందనాలు వందనాలు.
మన తల్లుల ముందరనే, మన మహిళల ముందరనే వాళ్ళ భర్తలు చెప్పినందుకు ఆపరేషన్ ఒక మంచి పేరు పెట్టి మన ఇద్దరు మహిళలను వాళ్ళను కమాండ్గా పెట్టి నేతృత్వం వహించి వాళ్ళతోనే బుద్ధి చెప్పినందుకు దేశ ప్రధానికి, భారతదేశ సైనికులకు అందరికీ వందనాలు తెలుపుతూ ఎప్పుడు మేము మీ వెనక మీ సైనికులు వెంబడే ఉంటామని, ఈ పని ఇంత మంచి పని చేసిన మా సైనికులకు అందరం వందనాలు తెలుపుకుంటూ ప్రపంచంలోనే మన దేశము, మన సైనిక శక్తి ఏందనేది ఈరోజు ప్రపంచానికి తెలిసింది. రాబోయే కాలంలో మన సైనికులు ప్రపంచంలోనే నంబర్ 1 కావాలని అవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన గౌరవ ప్రధాని వారి నిర్ణయానికి కూడా ఒక సెల్యూట్ చెప్పినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఏప్రిల్ 22వ తారీఖున ధర్మాన్ని అడిగి 26 మందిని పొట్టబెట్టుకున్నారు ఉగ్రవాదులు. అయితే భారతీయుల యొక్క ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి నరేంద్ర మోదీ గారు సైనికులకి ఒక ఫ్రీడమ్ ఇచ్చేసి, స్వేచ్ఛనిచ్చి, మీరు ఎలా బుద్ధి చెప్తారో చెప్పండి, మన లక్ష్యం ఉగ్రవాదుల యొక్క బేస్ క్యాంప్స్ అని చెప్పారు. ఉగ్రవాదుల యొక్క స్థావరాలను మధ్యరాత్రి 1 గంటకు, ఎందుకంటే జనసంచారం ఉండదు కాబట్టి మామూలు పౌరులు ఎవరు కూడా దీనివల్ల హతమార్చకూడదని చెప్పి వారికి 1:20 టైం ఇచ్చేసి ఆ టైంలో ఉగ్రవాద స్థావరాలన్నీ కూడా 9 ప్రాంతాల్లో సమూలంగా నాశనం చేశారు. అది మన సైనికుల యొక్క సత్తా. మన యొక్క త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో జరిగిన బ్రహ్మాస్త్రాలు ఇప్పుడు ఈ కలియుగంలో కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన భారత సేన బ్రహ్మోస్ అనే అస్త్రాన్ని ఉపయోగించి అన్ని స్థావరాలను కూడా నాశనం చేశారు. అంతేకాకుండా మనం వాళ్ళు చేసిన దాడికి ప్రతి దాడి మాత్రమే చేశాం. భారతదేశం ఎప్పుడు యుద్ధం చేయదు. వాళ్ళ యొక్క కుట్ర ఏంటంటే భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు కలిసి జీవిస్తున్నారంటే వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. మన శాంతిని, మన సామరస్యతను భగ్నం చేయాలనే ఉద్దేశంతోనే వారు ధర్మాన్ని అడిగి మరీ చంపేశారు. కాశ్మీర్ అభివృద్ధి చెందుతుంది, ఆర్టికల్ 370 తీసేశారు కాబట్టి వీళ్ళ అభివృద్ధి వల్ల మనకు నష్టం జరుగుతుందని విదేశీయులు కుట్ర పన్ని, మన దాయాదులు కుట్ర పన్ని ధర్మాన్ని అడిగి మరి మన మధ్యలో భేదాలు సృష్టించాలని ప్రయత్నం చేశారు. కానీ దానికి ధీటైన జవాబు 15 రోజులు తిరగకుండానే భారతదేశం ఇవ్వగలిగింది. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఇంతకు ముందే 2 సార్లు వార్నింగ్ లా మనం చేశాం. పఠాన్కోట్లో జరిగిన అఘాయిత్యానికి ఎంక్వైరీ పెట్టి పాకిస్తాన్ ఆర్మీ యొక్క నాయకుడిని రమ్మన్నాం. మీరు కూడా వచ్చి ఈ విచారణలో పాల్గొనండి అంటే వాళ్ళు పాల్గొనలేదు. రెండవసారి పుల్వామా దాడి జరిగినప్పుడు మనం సర్జికల్ స్ట్రైక్ చేసి వాళ్ళకు ఒక వార్నింగ్ ఇచ్చాం. ఉగ్రవాదం మనకే కాదు, ప్రపంచానికే, మానవాళికే శత్రువు. ప్రధాని మోదీ గారి ఎజెండాలో మొట్టమొదటి ఏంటంటే ఉగ్రవాదం. దాన్ని కాలరాజేయాల్సిందే, నలిపేయాల్సిందే. దాని పట్ల 1% కూడా మనకు సహనం ఇవ్వడానికి వీల్లేదు. అదే కాకుండా పర్యావరణానికి కాలుష్యం ఎంత శత్రువో మన మానవాళికి కూడా ఉగ్రవాదం అంత శత్రువు. కాబట్టి ఈ రెండు ఎజెండాలు ప్రపంచాన్ని ఉద్దేశించి నరేంద్ర మోదీ గారు ప్రధాని అయినప్పటి నుంచి కూడా వాళ్ళ ముందు పెట్టి వాళ్ళందరికీ నచ్చ చెప్తూ వస్తూనే ఉన్నారు. ఎంత అవగాహన పెంచినా పాకిస్తాన్ లాంటి దేశం ఉగ్రవాదాన్ని పాలు పోసి పెంచుతూనే ఉంది. కానీ పాకిస్తాన్కి ఒక విషయం తెలియదు, ఆ ఉగ్రవాదం వాళ్లకు భస్మాసుర హస్తమై వాళ్ళనే కాల్చి కాల్చేస్తుంది. ఆ సంగతి తెలుసుకోవడానికి ఎంతో కాలం పట్టదు, కొద్ది రోజుల్లోనే వాళ్ళు తెలుసుకుంటారు. ఎక్కడైతే ఏ ప్రభుత్వం అయితే, ఏ దేశం అయితే ఉగ్రవాదాన్ని పాలు పోసి పెంచుతుందో ఆ దేశానికి మనం నీళ్లు పంచుకోవడం అనేది ససేమిరా జరగదని నీళ్లు పంపించే యొక్క అగ్రిమెంట్ ను క్యాన్సిల్ చేశారు.